హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఆఖరి శ్రావణ శుక్రవారం సందర్భంగా మా పిల్లల చేత అయితే దీపం పెట్టిద్దాం అనుకున్నానండి ఈరోజు సాయంత్రం. వాళ్ళు కూడా సరే అమ్మ పెడతామని చక్కగా పెట్టారండి. చక్కగా దండం పెట్టుకున్నారు. మా పెద్ద పాప అయితే ఈ 2 డేస్ నుంచి ఒక కొత్త పాట నేర్చుకుందండి. అది వేళ గుళ్ళో శ్లోకం కింద పాడింది.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చిను తల్లి మహాలక్ష్మి, వచ్చిను తల్లి వరలక్ష్మి, కాళ్ళకి గజ్జలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినవన్నీ ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చిను తల్లి వరలక్ష్మి, వచ్చిను తల్లి మహాలక్ష్మి.
విన్నారు కదండి మా పాప ఎలా పాడింది, మీరు కూడా కామెంట్ చేసి చెప్పండి మీకు నచ్చినట్టయితే. ఆ పాటే కాకుండా ఇంకా కొన్ని శ్లోకాస్ కూడా చెప్పిందండి. ఇంకా చిన్న చిన్న మిస్టేక్స్ అవి ఉన్నాయని చెప్పి నేను ఇంకా రికార్డ్ పెట్టలేదండి. మీ అందరి బ్లెస్సింగ్స్ మా పాపకు కావాలి అండ్ మీ అందరి సపోర్టు నాకు కావాలి, నా ఛానల్కి కావాలండి. ప్లీజ్ do subscribe అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా పెద్ద పాప కాదు చిన్న పాప కూడా పాడిందండి. మా చిన్న పాప అయితే ఇప్పుడిప్పుడే పాడడం స్టార్ట్ చేసిందండి. ఇంకా మిస్టేక్స్ అవి బాగా ఎక్కువగా వస్తున్నాయి. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటుంది శ్లోకాస్ అవిని, అందుకే తన వాయిస్ పెట్టలేదండి. Thank you for watching అండి. Do subscribe. Bye అండి.